ఈరోజు సూర్యాపేట జిల్లా మునగాల మండలం తిమ్మారెడ్డిగూడెం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ముఖ్య కార్యకర్తల సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి మండల అధ్యక్షులైనటువంటి గోపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి విద్యార్థి సంఘం నాయకులైనటువంటి లాల్ సింగ్ గారికి, అదేవిధంగా జగన్ గారికి, అదేవిధంగా అన్న బక్కన్న గారికి, అదేవిధంగా బ్రహ్మయ్య గారికి, అదేవిధంగా కేశవ్ గారికి, అదేవిధంగా మా మిత్రుడు లక్ష్మణ్ గారికి అందరికీ కూడా పేరు పేరున భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల సమాజం పట్ల కక్ష సాధింపు చర్యలతోనే మరి వివక్ష ప్రదర్శిస్తూ ఉంది అడుగడుగునా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టినాక ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నియామకాలు చేపట్టిండో ఆ డిఎస్సి నియామకాల్లో కూడా వికలాంగుల సామాజిక వర్గానికి సంబంధించి వికలాంగుల పిల్లలకు బోధించేటటువంటి ఎవరైతే స్పెషల్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో మరి వాళ్ళు ఎవరికి బోధిస్తారంటే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థులకు బోధిస్తారు. ఆ ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థులకు బోధించే ఉపాధ్యాయ నియామకాలను వంద శాతం నియామకాలు చేపట్టాలని చెప్పేసి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పటికీ కూడా కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల సమాజం పట్ల ఉన్నటువంటి వివక్ష కారణంగానే ఆ రోజు నియామకాల్లో రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నియామకాల్లో ఈ స్పెషల్ బీఈడి అభ్యర్థులకు వంద శాతం నియామకాలు చేపట్టాల్సి ఉన్నప్పటికీ కూడా జనరల్ డిఎస్సి తరహాలో జనరల్ డిఎస్సిలో ఏం చేశారు, ముప్పై శాతం రిక్రూట్మెంట్ చేసి డెబ్బై శాతం ప్రమోషన్లు ఇస్తే ఆ తరహాలోనే ఈ స్పెషల్ బీఈడి అభ్యర్థులకు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ నియామకాలు చేపట్టాల్సినటువంటి స్పెషల్ బీఈడి అభ్యర్థుల నియామకాలను ఆ విధంగా చేపట్టకుండా కేవలం వికలాంగుల సమాజం పట్ల ఉన్నటువంటి వివక్ష మేరకు కేవలం జీవో నెంబర్ తొంభై ఏడు తీసుకొచ్చి జీవో నెంబర్ తొంభై ఏడు ప్రకారం జనరల్ కేటగిరీ డిఎస్సి అభ్యర్థులకు ఏ విధంగానైతే ముప్పై శాతం రిక్రూట్మెంట్ ఇచ్చి డెబ్బై శాతం ప్రమోషన్లు చేశారో అదే కోణంలో ఈ స్పెషల్ బీఈడి అభ్యర్థులు కూడా నియామకాలు చేపట్టడం వల్ల ఎవరైతే మా విద్యార్థులు స్పెషల్ బీఈడి అభ్యర్థులు ఎవరికి బోధిస్తారు, ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి మా వికలాంగుల విద్యార్థులకు బోధిస్తారు. అట్లాంటి విద్యార్థులకు బోధించే వారిని వంద శాతం రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి దేశ అత్యున్నత న్యాయస్థానం రజనీష్ కుమార్ జడ్జిమెంట్ ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా వికలాంగుల సమాజం పట్ల ఉన్నటువంటి వివక్ష మేరకే కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో మరి ఆయన చేసినటువంటి నియామకాల్లో మా వికలాంగుల సమాజానికి అన్యాయం చేసింది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మునగాల మండలం తిమ్మారెడ్డి గూడెం గ్రామం నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు చేపట్టినటువంటి నియామకాల్లో అన్యాయం జరిగింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విస్మరించింది. కాబట్టి ఎవరైతే ఈ ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకు విద్యాబోధకులు అవసరము, ఉపాధ్యాయులు అవసరము, వాళ్ళ భవిష్యత్తుకు బాటలు వేయాలంటే ఉపాధ్యాయ నియామకాలు జరగాలి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీరు చేపట్టినటువంటి డిఎస్సిని తక్షణమే సవరించి ఏదైతే మీరు రిక్రూట్మెంట్ చేశారో వంద శాతం జనరల్ డిఎస్సి తరహాలో ఈ స్పెషల్ బీడీ అభ్యర్థులను ఏ విధంగా అయితే నియామకాలు చేశారో ఆ నియామకాలు వెంటనే రద్దు చేసి వందకు వంద శాతం స్పెషల్ బీడీ అభ్యర్థులను రిక్రూట్మెంట్ చేయాలని చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రిక్రూట్మెంట్లలో కూడా ఐదు వందల ఏడు పోస్టులు ఉంటే ఐదు వందల ఏడు పోస్టుల్లో మీరు నూట ఇరవై ఆరు పోస్టులు ప్రమోషన్లకు ఇచ్చి మిగిలినటువంటి వాటిని ఇంకా మిగిలి మిగిలిలో ఉన్న దాదాపు రెండు వందల ఇరవై తొమ్మిది పోస్టుల దాకా, మూడు వందల పంతొమ్మిది పోస్టుల దాకా ఇంకా మిగిలిలోనే ఉన్న ఆ పోస్టులను కూడా భర్తీ చేయకుండా వివక్ష ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేస్తారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజం పట్ల ఉన్నటువంటి వివక్షను విడనాడండి. వికలాంగుల విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రత్యేక విద్యా బోధనకు సంబంధించి నియామకాలు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నా తర్వాత అర్హత సాధించినటువంటి మా విద్యార్థులను నియమించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు అడుగడుగునా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తుండటానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇలా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల సమాజానికి వంద శాతం రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తారని చెప్పేసి మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఇవాళ మా మహిళా అక్కలకు, మా మహిళా చెల్లెలకి ఇవాళ ఉచిత రవాణా సౌకర్యం కల్పించి డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతంలో రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న మా వికలాంగుల సమాజానికి ఎందుకు నేటి వరకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించలేదో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మా పట్ల ఎందుకు ఇంత కక్ష సాధింపు, మా వికలాంగుల సమాజం పట్ల ఎందుకు ఇంత నిరంకుశత్వ ధోరణితో రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుందో స్పష్టం చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు గెలిచిన వెంటనే ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తానన్నారు. ఇలా సకలాంగులకు సంబంధించి ఇలా రైతు రుణమాఫీ లక్షలలో మీరు అప్పులు తెచ్చి మరి రైతు రుణమాఫీలు చేశారు. అట్టడుగున్నటువంటి సామాజిక వర్గం ఈ తెలంగాణ రాష్ట్రంలో దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సామాజిక వర్గానికి ఆరు వేల రూపాయలు ఇచ్చేందుకు మీకు ఎందుకు మనసు ఒప్పట్లేదు? తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా పట్ల వివక్ష విడనాడాలి. ఆరు వేల రూపాయలు పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, అప్పుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ ఉన్న ముఖ్యమంత్రి వికలాంగుల సమాజానికి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తుంటే మీరెందుకు మా పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు? వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలి. అదే కోణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తీవ్ర వైకల్యం కలిగి మంచానికే పరిమితమైనటువంటి మా వికలాంగుల సోదరులకు పదిహేను వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు. ఇవాళ ఏమైంది నీకు నీకు మా పట్ల ఎందుకు ఇంత వివక్ష ప్రదర్శిస్తున్నావు? దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిరిగానే వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు పెంచాలి. తీవ్ర వైకల్యం కలిగినటువంటి వికలాంగులందరూ కూడా పదిహేను వేలు ఇవ్వాలి. ఇవాళ పిహెచ్డీలు బీఈడీలు పూర్తి చేసి మా వికలాంగులు మీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టారయ్యా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ఇలా పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల విద్యార్థులు ఉద్యోగ అవకాశాల కోసం, ఉపాధి అవకాశాల కోసం రోడ్ల మీద తిరిగేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చూపి వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను రాష్ట్రంలో భర్తీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి అడుగడుగునా వివక్షే వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేస్తానని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వికలాంగులు సివిల్స్ ఉద్యోగాల్లో పనికిరారు, దానికి పనికిరారు, దీనికి పనికిరారు అని చెప్పేసి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి స్మితా సబర్వాల్ వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా ఆమె ఆమె మీద చర్యలు తీసుకోవాలి, చట్టపరమైనటువంటి చర్యలు. అంటే మీరు ఎక్కడ వికలాంగుల చట్టాన్ని అమలు చేస్తున్నారు, వికలాంగుల సమాజ వర్గానికి ఎక్కడ న్యాయం చేస్తున్నారు అనేది మిమ్మల్ని మీరు పరీక్షించుకుని దయచేసి వికలాంగుల హక్కుల చట్టాన్ని కూడా రాష్ట్రంలో అమలు చేయాలి. ఎందుకంటే వికలాంగుల సమాజం మీద దాడులు పెరిగిపోతున్నాయి, వికలాంగుల మానసిక వికలాంగులు మాటలు రానటువంటి మా మానసిక వికలాంగుల చెల్లెల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. కానీ చట్టం అనేటటువంటిది రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ లేదు. కాబట్టి దయచేసి డీజీపీ స్థాయిలో ఒక ఉన్నతమైనటువంటి అధికారులతోని ఈ వికలాంగుల చట్టం అమలుకు సంబంధించి ఒక సమీక్ష మీ ముఖ్యమంత్రి అధ్యక్షతన కేబినెట్ సమావేశపరిచైనా సరే వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల భవనాలు, వికలాంగుల హాస్టళ్లు రాష్ట్ర రాజధాని కేంద్రంగా ఇవాళ మీ సచివాలయాలు అన్ని కూడా సకలాంగులకు సంబంధించి అన్ని కూడా మరి మీరు భవనాలు నిర్మించుకున్నారు. మాకు సొంత భవనాలు లేనటువంటి పరిస్థితి, వికలాంగుల హాస్టల్లో విద్యార్థుల పరిస్థితి దయనీయంగా ఉన్నది ఈ రాష్ట్రంలో. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ మొద్దు నిద్రపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. మీరు వచ్చి హాస్టళ్లను సందర్శించండి. స్పెషల్గా మాకు కూడా ఇవాళ కుల సంఘాలకు మీరు భవనాలు కట్టారు, కనీసం మాకు సొంత భవనాలు కూడా వికలాంగుల హాస్టల్కు సొంత భవనాలు కూడా లేవంటే ఈ రాష్ట్రంలో వికలాంగుల సమాజం పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత వివక్ష ప్రదర్శిస్తుందో అక్కడనే స్పష్టమవుతుంది. దయచేసి వికలాంగులకు సొంత భవనాలు కట్టాలి, సొంత హాస్టల్ కట్టాలి. వికలాంగులకు అవసరమైనటువంటి పరికరాలు కూడా ఈ మధ్యన పరికరాల విషయంలో కూడా ఏది అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థుల్లో ఎడ్యుకేషన్ ఉంటేనే ఇస్తామంటారు. పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా త్రీ వీలర్ వెహికల్స్ ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు ఏ పరికరాలు అవసరం ఉన్నా ఆ పరికరాలు అందించేందుకు రాష్ట్ర